ఐపీఎల్ పది జట్ల కెప్టెన్లు వీరే. Indian Premier League IPL two thousand twenty ఫైవ్కి కౌంట్ డౌన్ మొదలైంది. తాజాగా ఢిల్లీ క్యాపిటల్స్ కొత్త కెప్టెన్ను ప్రకటించింది. దీంతో ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆడుతున్న టీమ్స్ సారథులు ఎవరో తెలిసిపోయింది. IPL two thousand twenty five mega వేలం తర్వాత జట్లలో చాలా వరకు మార్పులు జరిగాయి. అలాగే కొన్ని జట్లకు కొత్త కెప్టెన్లు కూడా వచ్చారు. IPL two thousand twenty five ఆడబోయే పది టీమ్స్లో తొమ్మిది జట్లకు కెప్టెన్లు భారతీయులు కాగా, మిగిలిన ఒక టీంకు విదేశీ కెప్టెన్ ఉన్నాడు. Number one Royal Challengers Bengaluru Rajat Patidar. Virat Kohli team Royal Challengers Bengaluru ఆర్సీబీకి రజత్ పాటీదార్ రూపంలో కొత్త కెప్టెన్ వచ్చాడు. అతను చాలా కాలంగా ఈ జట్టు తరపున ఆడుతున్నాడు. ఈ ఐపీఎల్ సీజన్లో కెప్టెన్గా జట్టును ముందుకు నడిపిస్తాడు. Number two Delhi Capitals Axar Patel. Delhi Capitals తమ కొత్త కెప్టెన్గా భారత ఆల్రౌండర్ అక్షర్ పటేల్ను నియమించింది. అక్షర్ పటేల్కు మంచి నాయకత్వ లక్షణాలున్నాయి. మ్యాచ్ గెలిచే పూర్తి సామర్థ్యం అతనికి ఉంది. ఇటీవల భారత జట్టు కోసం బ్యాటింగ్, బౌలింగ్లో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. Number three Kolkata Knight Riders Ajinkya Rahane. Kolkata Knight Riders కొత్త కెప్టెన్గా అజింక్య రహానేను నియమించింది. గత సీజన్లో కేకేఆర్ ఐపీఎల్ ఛాంపియన్గా గెలిచింది. కేకేఆర్ జట్టుకు టైటిల్ అందించిన మాజీ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఇప్పుడు వేరే టీంలోకి వెళ్ళాడు. Number four Punjab Kings Shreyas Iyer. Punjab Kings జట్టుకు శ్రేయస్ అయ్యర్ కొత్త కెప్టెన్ అయ్యాడు. ఐపీఎల్ మెగా వేలంలో భారీ ధరకు అయ్యర్ను సొంతం చేసుకున్న పంజాబ్ కింగ్స్ చాలా రోజుల ముందే two thousand twenty five I P L సీజన్కి కెప్టెన్గా ప్రకటించింది. అతని కెప్టెన్సీలో కేకేఆర్ ఐపీఎల్ ఛాంపియన్గా కూడా నిలిచింది. Number five Lucknow Super Giants Rishabh Pant. Lucknow Super Giants జట్టుకు రిషబ్ పంత్ కొత్త కెప్టెన్గా నియమితులయ్యారు. I P L two thousand twenty five mega వేలంలో లక్నో టీం రిషబ్ పంత్ను ఏకంగా ఇరవై ఏడు కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. దీంతో పంత్ ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాడిగా రికార్డు సాధించాడు. Number six Sunrisers Hyderabad Pat Cummins. Sunrisers Hyderabad S R H జట్టు పాట్ కమిన్స్ను కెప్టెన్గా కొనసాగించింది. గత సీజన్లో అతని కెప్టెన్సీలో హైదరాబాద్ టీం ఫైనల్స్కు చేరుకుంది. Number seven Gujarat Titans Shubman Gill. Gujarat Titans జట్టుకు శుభ్మన్ గిల్ కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. గత సంవత్సరం హార్దిక్ పాండ్యా టీంను వీడటంతో గిల్ గుజరాత్ జట్టును ముందుకు నడిపించాడు. ఈ సీజన్లో శుభ్మన్ సారథ్యంలోనే గుజరాత్ జట్టు ఆడనుంది. Number eight Rajasthan Royals Sanju Samson. Rajasthan Royals కెప్టెన్గా సంజు శాంసన్ కొనసాగనున్నాడు. గత కొన్ని సీజన్లుగా సంజు రాజస్థాన్ టీంను ముందుకు నడిపిస్తున్నాడు. Number nine Mumbai Indians Hardik Pandya. I P L two thousand twenty ఫైవ్లో కూడా హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్ కెప్టెన్గా కొనసాగనున్నాడు. గత సీజన్లో అతని కెప్టెన్సీలో జట్టు ప్రదర్శన చాలా నిరాశపరిచింది. అయితే రాబోయే సీజన్లో దుమ్ము రేపాలని ముంబై ఇండియన్స్ టార్గెట్ పెట్టుకుంది. Number ten Chennai Super Kings Ruturaj Gaikwad. Chennai Super Kings captaincy బాధ్యతను రుతురాజ్ గైక్వాడ్కు అప్పగించారు. ఎంఎస్ ధోని కెప్టెన్సీకి వీడ్కోలు చెప్పిన తర్వాత రుతురాజ్ గత ఐపీఎల్ సీజన్లో కూడా చెన్నై టీంను ముందుకు నడిపించాడు.